అందరికీ నమస్కారం. ఈరోజు మనం నాగుల చవితి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. నాగుల చవితి అనగా పాముల పండగ. ఈరోజు భూదేవి కాపలాదారులైన నాగదేవతలను పూజిస్తారు. పాములు భూమి లోపల ఉండే ఎలుకలను తింటాయి, పంటలను రక్షిస్తాయి. అందుకే రైతులు వీటిని కృతజ్ఞతగా పూజిస్తారు. అలాగే మహాభారతంలో జన్మేజయుడు అనే రాజు సర్పయజ్ఞం చేసి అన్ని పాములను నాశనం చేయాలనుకున్నాడు. ఆ సమయంలో ఆస్తికుడు అనే ముని వచ్చి నాగులను రక్షించాడు. ఆ రోజు చతుర్థి, అదే నాగుల చవితి రోజు. శివుడు తన మెడపై వాసుకి అనే నాగుని ధరించాడు. అందుకే నాగులను పూజించడం అంటే శివుణ్ణి ఆరాధించడం లాంటిదే. రోజు భూమిని తవ్వకూడదు, పాములను బంధించకూడదు. పాలు, పసుపు, కుంకుమలతో నాగదేవాలయంలో పూజలు చేస్తారు. ఇలా పాములను పూజించడం వలన కుటుంబం రక్షణ పొందుతుందని నమ్మకం ఉంది. నాగుల చవితి మనకు ఒక ముఖ్యమైన సందేశం చెబుతుంది. ప్రకృతిని గౌరవించండి, జంతువులను రక్షించండి, భక్తితో జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మరిన్ని భక్తి కథలు, పండగ విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. మర్చిపోవద్దే.